హలో అండి, ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు తీసిన ఒక చిన్న షార్ట్ వీడియో అనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ తీసాను. ఇవాళ ఎలా అయినా సరే తొందరగా లేద్దామని ఫిక్స్ అయ్యాను. సో దానికి తగ్గట్టుగా 4 o'clock లేచాను. యాక్చువల్గా నేను నైట్ పడుకునేసరికి 12 అయ్యింది ప్రతిరోజులాగానే. ఎందుకంటే విష్ణుకి కొంచెం ఒంట్లో బాగాలేదనమాట, ఫీవరు కోల్డ్ ఇవన్నీ వచ్చాయి. సో దానివల్ల వాడు పడుకోకుండా క్రాంకీగా బిహేవ్ చేస్తున్నాడు. వాడిని పడుకోబెట్టి నేను పడుకునేసరికి 12 అయ్యింది. బట్ ఇవాళ అయినా సరే ఎర్లీగా లేచి దీపాలు వదులుదామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక దామోదర పూజ చేసుకుందాము. ఈ కార్తీక దామోదర పూజ ఏంటంటే తెల్లవారుజామునే చేయాలన్నమాట, కృతికా నక్షత్రాలు ఉన్నప్పుడు. సో ఎలా అయినా చుక్కలు ఉంటుండగానే లేచి స్నానం చేసి దీపారాధన చేసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో ఫైనల్గా అయితే ఇవాళ 4 o'clock లేచాను. లేచిన తర్వాత ఇగో ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే దేవుడి మందిరంలో దీపారాధన చేసేసుకున్నాను. కుదరకపోతే ఫస్ట్ తులసికోట దగ్గర దీపారాధన చేసైనా దేవుడి మందిరంలో దీపారాధన చేయొచ్చు అనమాట. కాకపోతే నేను ఫస్టే నాకు కుదిరింది కాబట్టి మందిరంలో దీపారాధన చేసేసి అలాగే బయట కూడా గుమ్మాల దగ్గర దీపారాధన చేసేసాను. ఆ తర్వాత తులసికోట దగ్గర పూజ కోసం ప్రతిదీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే నక్షత్రం ఉంటుండగానే దీపాలు వదిలేద్దామని ఫిక్స్ అయ్యాను. అంటే అరటి దొప్పలో పెడతారు కదా, సో నెయ్యిలో ముంచి అప్పటికప్పుడు చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ముందు రోజు చేసుకుందాం అన్నా కూడా నాకు కుదరలేదన్నమాట. సో నెయ్యిలోని నానపెట్టేస్తే ఎంతసేపు ఇట్టే నానిపోయాయి. సో దాంట్లో 3 ఒత్తులు అయితే పెట్టాను. పెట్టేసి నీళ్ళల్లో అయితే విడిచిపెట్టేసాను. దీనికి పువ్వొత్తులు అయితే బాగుంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే దీపాలు పెట్టేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు వేసేసి కొంచెం నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టాను. ఆ తర్వాత అయితే నీళ్ళలోకి ఈ దీపాలను అయితే విడిచిపెడుతున్నాను. సో ఇప్పుడు ఈరోజు నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది, ఫుల్గా పూజ చేసిన ఫీలింగ్ వచ్చిందనమాట ఈ కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా దీపాలు వదిలేసిన తర్వాత అప్పుడు కార్తీక దామోదర పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ తులసికోట దగ్గర దీపం పెట్టేసిన తర్వాత ఈ దీపాలు వదిలాను అనమాట. ఆ తర్వాత ఎలాగో ఇవాళ పౌర్ణమి కదా, సో పౌర్ణమి కోసం అంటే పౌర్ణమి రోజు లలిత సహస్రం చదివితే మంచిదంటారు కదా, నేను కూడా చదివి చాలా రోజులు అయిపోయిందని ఎలాగో పనిలో పని అన్నట్టు ప్రశాంతంగా కూడా ఉంది వాతావరణం. సో విష్ణు కూడా ఇంకా లేవలేదు కాబట్టి చక్కగా ఒక 20 minutes 15 minutes అనుకుంటా కంప్లీట్ అయిపోయింది లలిత సహస్ర పారాయణ అయితే మంచిగా చేసేసుకుని ఇంకా పూజా మందిరంలో కూడా ధూపదీప నైవేద్యాలు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఈ కార్తీక దామోదర పూజ కోసం మనం తులసి కోటలో ఉండే మట్టి కొంచెం చిన్న ముద్ద తీసుకుని పూజ అయితే చేసుకోవాలన్నమాట.